కోనసీమ జిల్లాలో జాతీయ వినియోగదారుల హక్కులు అవగాహన ప్రత్యేక వారోత్సవాలు కోనసీమ వినియోగదారుల సమైక్య ఘనంగా నిర్వహించింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంబాజీపేట, గొల్లవిల్లి, భీమనపల్లి, రావులపాలెం వంటి వివిధ విద్యాలయాల్లో విద్యార్థులకు వినియోగదారుల హక్కుల చట్టం, డిజిటల్ అండ్ వర్చువల్ సౌలభ్యం అమలు సంబంధిత అంశాలను ప్రత్యేక అవగాహన కల్పించారు. విద్యార్థులకు వినియోగదారుల హక్కులపై వ్యాస రచన, డిబేట్ వంటి పరీక్షలు నిర్వహించి విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా సరఫరా అధికారి ఉదయ్ భాస్కర్, అరిగెల బలరాం, ఆదిత్య కిరణ్, బివివి సత్యనారాయణ, మెర్లా శాస్త్రులు, వివిధ విద్యాలయ ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్లో పౌర సరఫరా విభాగ జాయింట్ కలెక్టర్ టి నిశాంతి ఐఏఎస్, జిల్లా సరఫరా అధికారి శ్రీ ఉదయ్ భాస్కర్ వినియోగదారుల సభ నిర్వహించి విజేతలకు జ్ఞాపికలు, విశేషంగా కృషి చేసిన వినియోగదారుల సంఘాల ప్రతినిధులకు సన్మానం, ప్రశంసా పత్రాలు అందజేశారు.
పుట్టక ముందు నుంచి చనిపోయే వరకు వినియోగదారుడు ఒకటి, ప్రపంచంలో పుట్టే ప్రతి మనిషి కూడా వినియోగదారులే, ఇది రెండోది అన్నమాట. కాబట్టి ఇంత విస్తృతమైన కమ్యూనిటీ మరొకటి లేదు. రాజకీయ నాయకులు అంటే కొంతమంది ఉండొచ్చు, సేవ, సాంఘిక సేవ కొంతమంది ఉండొచ్చు, తర్వాత వృత్తి ఉద్యోగాల్లో కొంతమంది ఉండొచ్చు, కానీ ప్రతి వాడు వినియోగదారుడే అయి ఉంటాడు. వినియోగదారుడు కానీ మనిషి లేడు, వినియోగదారుల అవసరాలు లేని ఏ కార్నర్ కూడా లేదన్నమాట. కాబట్టి అంత ముఖ్యమైనది వినియోగదారుడు. దీనికి వినియోగదారుల హక్కుల రక్షణ చట్టం దీనికి మూలాధారం. మన భారతదేశం, మన ప్రజాస్వామ్యం, పేద ప్రజలు సాంఘిక న్యాయం నిలబడుతున్నాయి అంటే భారతదేశంలో 4 చట్టాలు. ఒకటి వినియోగదారుల హక్కుల రక్షణ చట్టం ఒకటి, రెండవది సమాచార హక్కు చట్టం. ఏ వ్యక్తి అయినా ప్రభుత్వ ఫైల్లో రహస్యం దాయడానికి వీల్లేదు. ఈ రోజులు నా ఇష్టం వచ్చినట్టు నేను ఫైల్ రాసుకొని మీకు ఏదో ఆర్డర్ కాపీ ఇస్తే కుదరదు. దానికి సరైన రూల్ పొజిషన్తో ఎప్పుడైనా ఎవరైనా అడగచ్చు, అది సమాచారం. తర్వాత ఆహార భద్రతా చట్టం. ఇందాక పిల్లలు మీకు మధ్యాహ్న భోజనం చెప్పాను కదా, అది మీకు ఎవరు ఉచితంగా పెట్టట్లేదు. మీరు ఫ్రీ అనుకున్నారు, ఫ్రీ కాదు అది, అది మీ హక్కు. ఇట్లా విద్యార్థులకి, గర్భిణీ స్త్రీలకి పోషకాహారం కల్పించాలి, అంగన్వాడీలో చిన్నపిల్లలకు పోషకాహారం కల్పించాలి, దేశంలో ఉన్న పేద ప్రజలందరికీ పోషకాహారం కల్పించాలి. ఇది ఆహార భద్రతా చట్టం, మూడో చట్టం. ఇది అంతా పదునైన చట్టం అన్నమాట. తర్వాత నాలుగవది జాతీయ ఉపాధి హామీ చట్టం. అంటే పల్లెల్లో పని లేక ఘోషించి శోషించి నీరసించిపోయే పేద ప్రజలకి అది ఒక చట్టం అన్నమాట. కాబట్టి ఈ 4 చట్టాలు కూడా భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, మన యొక్క సామాజిక సమతుల్యాన్ని నిర్వహిస్తున్నాయి, హక్కుల్ని భద్రపరుస్తున్నాయి. మన జిల్లా పేరే డాక్టర్. అత్యంత అదృష్టవంతులు ఎవరంటే మనమే. భారతదేశంలో మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ఏకైక జిల్లా. స్టేడియంలు ఉండొచ్చు, కాలేజీలు ఉండొచ్చు, యూనివర్సిటీలు ఉండొచ్చు, మన జిల్లాకే ఆయన పేరు వచ్చింది. అటువంటి రాజ్యాంగ నిర్మాత, పరమ పావనమైనటువంటి వ్యక్తి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగం మనకి ఇచ్చే హక్కుల్ని రక్షించడానికి ఈ నాలుగు చట్టాలు ఉపయోగపడుతున్నాయి. దానిలో ఇది వినియోగదారుల చట్టం మా బాధ్యత కాబట్టి, మా డిపార్ట్మెంట్ కాబట్టి ప్రతి సంవత్సరం ఇది 2 సార్లు ప్రపంచ వినియోగదారుల దినోత్సవాన్ని దీన్ని అత్యంత ఘనంగా జరుపుకుంటుంది. ఇది నేను కోనసీమ జిల్లాలోకి వచ్చాక జరుగుతున్న ఫస్ట్ ఉత్సవాలు. నాకు కొంతమంది కొద్దిమందిగా పూర్తిగా అధికారులు కూడా పరిచయం అవ్వలేదు, ఇంకా సిఇఓలు కూడా పరిచయం అవ్వలేదు. కాబట్టి ఏమన్నా తప్పులు జరుగుతుందో మీరు దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా.